నమస్కారం. మళ్ళీ Money Maatalu మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అవుతున్నది న్యూ వీక్. నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా 130 పాయింట్ల మీద మీద ఉంది. ఏమంటే ఫ్రైడే నైట్ మార్కెట్లోనూ భయంకరంగా పెరిగింది. అమెరికాలోని మార్కెట్ పెరగడానికి ఏంటి కారణం అని ఆలోచించారంటే, ఓవరాల్ అమెరికాలోనే జాబ్ నెంబర్స్ బాగానే వచ్చింది. అమెరికాలోనే కొత్త కొత్త జాబ్స్ వస్తున్నాయి. మొత్తం పైన 1,75,000 మీద జాబ్స్ క్రియేట్ అయ్యాయి. ఇది ఎక్స్పెక్టేషన్స్ మీద. ముందు వచ్చిన న్యూస్ ఏమో ఆన్ కాంట్రాక్షన్, ముందు వచ్చిన న్యూస్ ఏమో టెంపరీ ఫాల్ అనుకున్నాం. ఇంకో సైడ్లో అమెరికాని తారీఫ్ తగ్గించాలని ఒక ఇదే లేదు, న్యూసే లేదు. ఏ ఒక్క పెద్ద కంట్రీతోని ప్రోగ్రెస్ ఏంటి లేదు. సినిమా మీద 100% టారిఫ్ వేస్తా అని చెప్తున్నారు. మీరు షారుఖ్ ఖాన్ మూవీ ఎల్నాడులో అయిందంటే దానికి ట్యాక్స్ లేదు. కానీ హాలీవుడ్ మూవీ ఏమో ఇండియాలో చేసి అది కానీ అక్కడ ఆడించారంటే దానికి ట్యాక్స్. అమెరికాలో షూట్ చేసిన దీనికి ఒక ట్యాక్స్, అమెరికా నుంచి ఏదైనా చేసామంటే వేరే ట్యాక్స్ అని చెప్తున్నారు. ఇది అంతా ఎక్కడికి వెళ్తుందని మనకు తెలియదు అసలు. దీనికి ముందేమో యాలన్ గైడ్స్ అని ఒక ఫెడరల్ రిజర్వ్ గవర్నర్ ఉండేవాడు. అతని బ్యాంక్ ఎంత తిక్కా ఉందానికి ఇంట్రెస్ట్ రేట్ చెప్పే కాలం ఉండేది అప్పుడు. లాస్ట్ రిటైర్ అవుతున్నప్పుడు చెప్పారు ఏంటంటే, శాండ్విచ్ ఏ సైజులో ఉందో ఆ సైజులోనే వ్యాధి తిక్కా ఉందని చెప్పారు. అదే లెవెల్లో నేను మీకు చెప్తున్నాను ఇప్పుడు. ట్రంప్ ఏ షర్ట్ వేస్తున్నారు, ఏ ప్యాంట్ వేస్తున్నారు, దాన్ని బట్టి మార్కెట్ చెప్పవచ్చు. ఈరోజు దాంట్లో అవుతున్న రెండు పెద్ద డెవలప్మెంట్, సోనీ తలక్ స్టాక్ ఏమో భయంకరం పెరిగింది. ఏమంటే సెమీ కండక్టర్ కంపెనీ తనియా స్పిన్ ఆఫ్ చేస్తారు సోనీ అని ఒక రూమర్. దాని తర్వాత ఫైనాన్స్ కంపెనీ ఎలాగ మూవ్ అవుట్ చేస్తారని ఒక రూమర్. చేస్తారా చేయరని నాకు తెలియదు. రూమర్, ఆ రూమర్ మీదేమో స్టాక్ చాలా గుప్పమని పెరిగిపోయింది. అదే సమయంలో Nvidia స్టాక్ ఏమో కింద పడుతూనే ఉంది. 20% మీద కింద పడిపోయింది 6 నెలల్లోనే. ఇదికి మీదేమో ఇంకో ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవ్వదు. ఇప్పటికి టెలివిజన్ అవుతుంది ఇండియాలోనే ఒక సావరెన్ ఇండస్ట్రీ. ఇప్పుడు చూసారంటే డిజిటల్ అడ్వర్టైజ్మెంట్ ఏమో ఓవర్టేకన్ చేశారు టీవీ అడ్వర్టైజ్మెంట్లోనే. ఇలా సమయంలోనేమో టాటా ఏమో టాటా క్లే అని ఉంచేవాడు, భారతీ ఎయిర్టెల్ అని ఉంచేవారు. ఈ రెండు మెర్జ్ చేస్తాం అని ఒక డిస్కషన్ ఉంది. ఈ రెండు సైడ్లో సాటిస్ఫాక్టరీ రిజాల్వ్ చేయడం అవడం వల్ల బిఎస్సి డిస్క్లోజర్లో చెప్పేశారు, మా తలక మాటలేమో ఫెయిల్యూర్ అయిపోయింది, మేము ఒకరి నుంచి ఒకరు మాట్లాడుకోవడం అన్నది ఒక వేస్ట్ ఆఫ్ టైం అని. ఇప్పుడేమో Reliance ఏమో డైలీ ఒక న్యూస్ చేసి స్టాక్ని మీద పెట్టే ఉంచేవారు. మేము అనుకున్నాం అంటే Reliance కన్జ్యూమర్ ఒక కంపెనీగా మారేస్తాం అని చెప్తున్నారు. కంఫర్టబుల్గా మారుస్తామని చెప్పడం లేదు. దాని తర్వాత చూసారంటే జైడస్ లైఫ్ సైన్స్ ఏం చెప్తున్నారంటే, మాత్రలు మొత్తం ట్యాబ్లెట్స్ మొత్తం మేము చేయడం లేదు, మేము మెడికల్ డివైస్ కూడా చేస్తాం. ఈ మెడికల్ డివైస్ ఆల్రెడీ లిమ్లోని చేస్తూనే ఉన్నాం. కార్డియాలజీ, నెఫ్రాలజీ, ఆర్థోపెడిక్లో మేము మెడికల్ డివైస్ చేస్తున్నాం అలాగని వెరీ క్లియర్గా చెప్తున్నారు. అయితే దీనివల్ల ఒక క్లియర్ ట్రజరీ ఆఫ్ డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఈ సమయంలోనేమో ITC ఏమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి డిమాండ్ని ఫోర్కాస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకా డిస్ట్రిబ్యూషన్ కూడా చాలా పెద్ద చేస్తామని చెప్తున్నారు. Reliance లో న్యూస్లో ఏంటి కన్ఫ్యూజన్ అంటే ఇక్కడ రెండు గ్రూప్స్ ఆఫ్ కన్జ్యూమర్ గూడ్స్ ఉన్నాయి. వన్ ఎలక్ట్రానిక్స్ అంత వేరేగా ఉంది, దాని తర్వాత ఇండిపెండెంట్గా ఒక బ్రాండ్లోని సోప్ అండ్ కూంబ్ అమ్ముతున్నారు. దాంతో పాటు క్యాంపా కూడా చేస్తున్నారు. దీంట్లో ఏది కన్జ్యూమర్ గూడ్స్ ఏది కన్జ్యూమర్ కాదు అని మాకు తెలియదు. క్యాంపా 5,000 crore sales అయిందని చెప్తున్నారు. హాఫ్ రేట్కి అమ్ముతామంటే ఏదైనా అమ్మొచ్చు. కోకోకోలా టేస్ట్ వచ్చి పన్నీర్ సోర్ ఎలాగ అమ్మేవంటే ఏదైనా అమ్మొచ్చు. మీరు ప్రాఫిట్ చేయాలంటే మళ్ళీ ఆ రేటుకి మీరు వెళ్ళాలి. ఇప్పుడేమో మీరు ఫుడ్ బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారంటే కన్జ్యూమర్ బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారా? ఇదేనా ఒక ఎలక్ట్రానిక్స్ అని అనౌన్స్ చేశారు, దాంట్లో చేస్తున్నారా? నిన్న చైనీస్ బ్రాండ్ హైయర్ని కొంటామని చెప్పారు, దాంట్లో చేస్తున్నారా? దీనితంతా మనకు తెలియదు. అదే సమయంలోని అప్పు మాత్రం పెరుగుతూనే ఉంది. అదే సమయంలోనే బిగ్ బాస్కెట్, ఫ్లిప్కార్ట్, అమెజాన్ వీళ్ళందరూ హోమ్ డెలివరీ తెగిపోయారు. ఇప్పుడేమో మేము క్విక్ కామర్స్ కూడా చేస్తామని చెప్తున్నారు. ఇదంతా చూసామంటే మీరు దేంట్లో చేస్తున్నారు అని మనకి ఇప్పుడు తెలియదు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ రిజల్ట్స్ వచ్చింది, అదంతా అంతగా లేదు. కోటక్ మహీంద్రా రిజల్ట్స్ వచ్చింది, అది కూడా అంత ఇది లేదు. జేఎల్ఆర్కి ఒక మంచి న్యూస్, మేము మళ్ళీ అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తాం, ఏంటంటే మా దగ్గర పాస్ ఉంది. ఇలాంటి జేఎల్ఆర్ లాంటి కంపెనీస్ ఏమో ఎక్కువ ఒకేసారి కానీ ఓవర్గా ఎక్స్పోర్ట్ చేసామంటే ఇంపోర్ట్ జాస్తి అయ్యి అమెరికన్ ఎకానమీ కాంటాక్ట్ అవుతుంది. ఎక్స్పోర్ట్ అంటామంటే ఇప్పుడు పెంచరు, 2-3 నెలలు అవుతుంది. ముందు అమ్మించిన స్టాక్ అంతా తగ్గిన తర్వాతే ఇది మళ్ళీ పంపిస్తారు. అదే సమయంలో ఓపెక్, రష్యా, వెనిజులా ఏం చెప్తున్నారంటే ఆయిల్ మార్కెట్ ఏమో మనం సరే కమోడిటీ కిందకి దిస్తాము, ఆయిల్ తలక ప్రైస్ కిందకు దించి దాని తలక రేటు పూర్తిగా డిస్ట్రాయ్ చేస్తామని చెప్తున్నారు. దీనివల్ల ఇండియన్ కన్జ్యూమర్ రేట్ అవుతుందో తెలియదు. దీనివల్ల ఇండియన్ గవర్నమెంట్ ఏమో $60 కింద ఏమో ఆయిల్ వెళ్తుంది రేటు. మీరు 1000 రూపీస్ ఇస్తూనే ఉంటాడు, పెట్రోల్కి 100 రూపాయలు ఇస్తుంటారు, డీజిల్కి కూడా 100 రూపాయలు ఇస్తూనే ఉన్నాం. ఇవాళ అడగడానికి అందరూ మనుషులు లేరు. ఇది ఒక సైడ్ న్యూస్ అవుతున్నది. దానివల్ల ఈ మార్కెట్లోని మనం కొంచెం ఆలోచించుకొని నిదానంగా ఆడడం బెటర్. మరే రూటే లేదు. ఒక సైడ్లో ట్యాక్స్ పెరుగుతూనే ఉంది, ఇంకో సైడ్లోనే కన్జంప్షన్ తగ్గుతూనే ఉంది. మోటార్ సైకిల్ కంపెనీస్ ఏం చెప్తున్నారంటే ఈ సంవత్సరం సేల్స్ సూపర్గా ఉంటుంది, ఎందుకనే ఎదురుకాలం వచ్చేసింది. మార్చ్లో కొంత డంప్ చేశారు ఒక స్టాక్, మార్చ్లో చేశారో లేదో తెలియదు కానీ ఏప్రిల్లో టక్కుమని పడిపోయింది. 15 to 16% sales down అవుతుందని చెప్పారు. టూ వీలర్లో టూ స్కూటర్స్ సేల్ అనేది మంచిగా చూపిస్తుంది.
ఈ మూడు కంపెనీ 25,000 అమ్మిందిలో ఇప్పుడు మూడు కంపెనీ ఏమో 19,000లోనే చూస్తూనే ఉన్నారు. టీవీఎస్ ఏమో 27 వెహికల్ ఎలా అమ్మింది నెంబర్ 1 పొజిషన్లోని. 17,200లోని ఓలా నెక్స్ట్ పొజిషన్లో ఉంది. కేవలం 19,000 రూపీస్ అవుతున్నది, 19,000 అవుతున్నది మన బజాజ్. కానీ ఓలాలోని మార్చ్ తలక క్యారీ ఫార్వర్డ్ సేల్స్ ఎంత ఉంది? ఎందుకంటే వాహన రిజిస్ట్రేషన్ వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇదే ఓలాలోని ఏదో రీస్ట్రక్చర్ చేసి ఓలా తలక బ్రాండ్ వాల్యూ తీసుకొని వెళ్ళి భావేష్ అగ్రవాల్ తలక ఫ్యామిలీ ఆఫీస్ కింద రిసైడ్ అవుతుంది అంటున్నారు. ఇదంతా చూస్తా అంటే ఇది బైజూస్ ఆన్ గేమ్ లాగే ఉంది. ఎన్ని రోజులకి ఓలా తట్టుకుండదని తెలియదు. దీంట్లో కూడా ప్రాజెక్ట్ బజార్ కొంచెం మాట్లాడేశారు దాని గురించి. దీనివల్ల కొంచెం ఆలోచించుకొని వేయండి అడుగు, దీంట్లోనే చెయ్యి అట్టకండి. మనతో ఇప్పుడు విష్ణు ఉన్నారు, మీ తల క్వశ్చన్కి అతను చెప్తారు.
సార్, మొదట వారెన్ బఫెట్ ఏమో రిటైర్ అవుతున్నారు. దాంట్లోని గ్రెగ్ ఏబెల్ ఏమో తెస్తున్నాను అంటున్నారు. ఏం అదకి తేవాలి, అతనికి ఎందుకు?
25 ఇయర్స్ వాళ్ళతోని పనిచేస్తూనే ఉన్నారు. అతను ముందర అవ్వాల్సింది, కానీ చార్లీ మంగర్ ఉన్నప్పుడే, దాని తర్వాత టెడ్ కామ్స్ అని ఒకడు ఉన్నాడు. దాంట్లో ఆ టైంలో ముగ్గురు నలుగురిని చూసి ఉన్న దాంట్లో ఇతనే బెస్ట్ అని, దాని తర్వాత ఏమో అజిత్ జైన్ దీని తర్వాత వస్తారని అనుకున్నాను నేను. అజిత్ జైన్కి 72 ఇయర్స్ అయిపోయింది. మీరు రిటైర్ అయిన టైంలో నేను కూడా రిటైర్ అవుతానని చెప్పారు.
ఓకే.
Buffett తలకి ఎంపైర్ మీరు చూసారంటే ఇక మోస్ట్ ఇంపార్టెంట్ అవుతుంది ఇన్సూరెన్స్ బిజినెస్. ఇతను CEO అయినా కూడా అజిత్ జైనే ఇన్సూరెన్స్ అండర్ రైటింగ్ చూస్తారు. రియల్ పవర్ ఎప్పుడు మారుతుందంటే అజిత్ జైన్ నోటి నుంచి ఎవరేమో ఇన్సూరెన్స్ ఏమో టేక్ ఓవర్ చేస్తారంటే, ఇన్సూరెన్స్ బిజినెస్ అనేది ఫస్ట్ రెండు ఇస్తుంది, ఒక అండర్ రైటింగ్ ప్రాఫిట్ ఇస్తున్నది, దాని తర్వాత ఎవర్ గ్రోయింగ్ ఫ్లోట్ కూడా ఇస్తున్నది. ఆ ఫ్లోట్ అవుతున్నది ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. ఈ రోజు వస్తున్న రిజల్ట్స్లోని ప్రాఫిట్ కొంచెం తగ్గినా కూడా, ఎందుకంటే కాలిఫోర్నియాలో $1.2 బిలియన్ ఒక దాంట్లో లాస్ అయింది. అయినప్పుడు కూడా అండర్ రైటింగ్ ప్రాఫిట్ చేశారు. తీసుకున్న ప్రీమియం కన్నా ఇచ్చిన ప్రీమియం చాలా తక్కువకి ఇచ్చారు అన్నమాట అని అర్థం. వాళ్ళు ఎక్కువ మనీ సంపాదిస్తున్నారు. రంతతాల తెరువున ప్రీమియం మనీ కూడా పెరుగుతూనే ఉంది. డబ్బులు కలెక్ట్ చేసి ప్రాఫిట్ తేవడం అవుతున్నది, వేల అవుతున్నది. అజిత్ జైన్ ఇంకా కంటిన్యూ చేస్తానని చెప్పారు. ఇది అవుతున్న ఒక symbolic change, no other details. Ticket అవుతుంది ఏంటని తెలియదు. 94 ఇయర్స్ వయసు అవుతున్నది, చాలా లాస్ట్కు వయసు ఉన్నోళ్ళు. దాని తర్వాత మెంటల్ ఫ్యాకల్టీ ఉందా లేదా, తక్కువైందా, చిన్న చూస్తుంది చూసారంటే మెంటల్ ఫ్యాకల్టీ తగ్గినట్టు కనిపించడం లేదు. బట్ దాని వయసు అవడం వల్ల వారు మాట్లాడడం చాలా కష్టపడి మాట్లాడుతున్నారు.
చూసారంటే ఇప్పుడు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. స్కాచ్ బాటిల్ వచ్చి దాని తర్వాత చాక్లెట్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇంకా అదే స్పీడ్లో ఉన్నారు అనుకుంటున్నాను.
మంచి పొజిషన్లో ఉన్నారు అతను. డిసెంబర్ అవడానికి ఇంకో 6 నెలలు ఉంది.
Nvidia ఏమో లాస్ట్ 6 మంత్స్లో 20% పడిపోయింది, కానీ PE 36 times. ఇది వస్తుంది ఒక వాల్యూ భయ్యా.
సార్, వాల్యూ బై అని అంటే 14, 13, 12 ఉండడం.
ఓకే.
ఇప్పుడు అమెరికన్ టర్మ్స్లో చూసారంటే ఇది ఎక్స్ట్రీమ్లీ ఓవర్ వాల్యూ. చాలా హైప్ కూడా తీస్తున్నారు. మీరే ఫైనాన్స్ చేసి, వాళ్ళే చిప్ తించి, వాళ్ళ కంపెనీ అంతా చేసి, సేల్స్ అంతా టింకర్ చేసి మీద వచ్చినారు, మీద వచ్చి ఉంచున్నారు. డీప్ స్లీక్ ఏం చెప్పిందంటే ఇంకా అర్ధ జనరేషన్కి చిప్సే అక్కర్లేదు, వీళ్ళు సెల్ చేస్తుంది దేనికన్నా చిప్స్ తీసుకొని ఏఐ చేయొచ్చు అని అంటున్నారు. ఏఐ గురించి ఒక పుస్తకం వచ్చింది, ఒక సౌత్ ఇండియన్ అంటున్న అరవింద్ నారాయణ అని. ఏఐ తంత్ర స్నేక్ ఆయిల్ సేల్స్ గురించి మాట్లాడారు. స్నేక్ ఆయిల్ సేల్స్ కూడా అమ్మి ఏది చేసినా కూడా తగ్గిపోతుంది, బాగవుతుంది అని చెప్పడం. ఆ తలక నెయ్యి తీసుకొని ఎక్కడైనా రాసామంటే అది చాలా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటున్నారు. ఏఐ కూడా అలాగే మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఏఐ ఏమో ఆ లెక్కలో కైండ్ ఆఫ్ ఇంపాక్ట్ ఉండదు ఎంత చెప్తున్నారు అందరూ. కానీ ఈ హై ఎండ్ చిప్పే కావాలనేట్లేదు, దీని తలకి సేల్స్ కూడా తగ్గుతుంది అని తెలుస్తున్నది ఇప్పుడు. ఇక్కడ నుంచి ఒక 50% పడిందంటే చూడొచ్చు,
ఉన్నదానికనే 50% పడాలి సార్.
ఈవెన్ 100% అని చెప్పొచ్చు. దానికి 18 టైమ్స్ ఎర్నింగ్ ఉన్నప్పుడు చూడాలి.
Okay sir. Zydus life science మందన్నది ఒక పార్ట్ మంది అని చెప్పారు. ఇప్పుడు పిఈ అవుతుంది 19.
ఏం చెప్తున్నారంటే జైడస్ వెల్నెస్లోని వాళ్ళ ఆర్టిఫిషియల్ షుగర్ డయాబెటీస్ ఉన్న మిగతా ప్రాడక్ట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర మీకు తెలియపోయిన విషయం ఏంటంటే ఒకసారి సప్లై కంపెనీ నుంచి నీ రీప్లేస్మెంట్, లింబ్ రీప్లేస్మెంట్ చేస్తూనే ఉన్నారు.
అంటే మీరు చెప్తుంది జైడస్ లైఫ్ సైన్సెస్లోనే.
అవును, జైడస్ లైఫ్ సైన్సెస్లోని. దీంట్లోనే ఇప్పుడేమో ప్రోటీన్ ఎక్స్ అలాంటి బ్రాండ్ అని తీసుకొని కాంప్లాన్ ఎక్స్ తీసుకొని ఉన్నారు. ఇప్పుడు ఓవరాల్ చూసామంటే హెల్త్ కాన్షియస్ కన్జ్యూమర్ డౌన్ కంపెనీగా తయారవుతున్నారు. అదే సమయంలో మ్యానుఫ్యాక్చరింగ్ మెడికల్ డివైస్ చేస్తున్నారు. యాక్చువల్ ప్యూర్ మెడిసిన్స్లో వాళ్ళ తలక Reliance ఏమో ఇంపార్టెన్స్ తగ్గించడానికి చూస్తున్నారు.
ఇండస్ఇండ్ గురించి ఒక ముఖ్యమైన న్యూస్ వచ్చింది సార్. ఇప్పుడు మార్కెట్లో ఇంత ప్రశ్న వచ్చినా కూడా మార్కెట్ని ఇంకా అగ్రెసివ్ ఇన్వెస్టర్స్ వచ్చారని అనుకుంటున్నాను. ఒక న్యూస్ వచ్చింది ఇండస్ఇండ్లోనే ఒక హిస్టరీ ఆఫ్ ప్లేయింగ్ లైన్ ఒకటి ఉంది.
అవును, ఎన్పిఏ డిక్లేర్ చేయడానికి 2016లో ఒక చిన్న తప్పు జరిగింది. ఇది లాస్ట్ ఇయర్ 2023లోని ప్రాబ్లమ్ని క్లోజ్ చేసేవాల్సింది. ప్రాఫిట్స్ దానివల్ల పెరిగిపోయాయి. ఈసారి ఏమో ఒక కన్జర్వేటివ్ ఒక మనిషిని తెచ్చారు. నేను ఆలోచిస్తున్నాను వాళ్ళు మళ్ళీ కన్జర్వేటివ్గా ఉంటారని. అదే సమయంలోనే కోటక్ మహీంద్రా అనే సేల్స్ మోసం వచ్చాయి.
ఎస్బీఐ కూడా అలాగే ఉంది సార్.
ఎస్బీఐ కూడా అలాగే ఉంది. నేనేం చెప్తున్నానంటే లిక్విడిటీ ఇంప్రూవ్ చేసినంతనే ఇది ఇమ్మీడియట్లీ ఇంప్రూవ్ అవ్వదు. మక్కల లోన్ తీసుకున్నప్పుడు ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
Okay sir, done. ఇది అవుతున్నది న్యూస్ బేస్డ్ అయిన క్వశ్చన్ సార్. ఈ క్వశ్చన్స్కి అందరూ ఆన్సర్ ఇచ్చారు, చాలా thanks.
Gold rate అలాగే ఉంది. ఇప్పుడేమో గోల్డ్ 8750లో ఉంది. ఎవరు గోల్డ్ వేనో అందరూ గోల్డ్ డెఫినెట్లీ తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ నోటిఫికేషన్ బటన్ కొట్టమని చెప్పండి. Thank you, నమస్కారం.